Hi friends, welcome to my channel Kalyani vantasala. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రుచికరమైన చికెన్ కర్రీ అండి. మరి ఇంత రుచికరమైన చికెన్ కర్రీని ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ రుచికరమైన చికెన్ కర్రీని తయారు చేసుకునే విధానం చూడాలి అంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. ఈ గిన్నె హీట్ అయిన తర్వాత దీంట్లోకి రెండు కేజీలు చికెన్కి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా గరిట, దాంతో ఐదు గరిటలు ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా బిర్యానీ ఆకు, చెక్క, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు ఇలా చిటపట్ల ఆడుతూ ఉన్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయల్ని రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మరొక రెండు నిమిషాలు కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు మగ్గినాయి కదా, మరొకసారి కలుపుకోవాలి మొత్తం అంతా. ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయలని. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. పసుపు వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకుని ఒక నిమిషం మూత పెట్టేయాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఒక మూడు టమాటాలు, కొన్ని జీడిపప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, మరొకసారి కలుపుకోవాలి మొత్తం అంతా. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలండి.
చికెన్ వేసిన తర్వాత కూడా మొత్తం అంతా కలుపుకోవాలి బాగా. ఈ మసాలా అంతా కూడా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా సపరేట్ అయ్యే వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. చూడండి, వాటర్ అది కూడా సపరేట్ అయ్యింది కదా. ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. టమాటా జీడిపప్పు పేస్ట్ వేయటం వల్ల గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ అనేది గ్రేవీ కూడా చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు పేస్ట్ అంతా వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరొక పది నిమిషాలు మగ్గనివ్వాలి. గ్రేవీ అంతా చిక్కబడే వరకు కూడా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. చూడండి, ఇప్పుడు గ్రేవీ అంతా చిక్కగా అయ్యింది. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. నేనైతే త్రీ స్పూన్స్ కారం వేసాను. ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అది సపరేట్ అయింది కదా. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలండి. మొత్తం అంతా ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఎందుకంటే ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పడుతుంది వాటర్ వేసిన తర్వాత. గ్రేవీ కూడా చక్కగా వస్తుందండి కొంచెం వాటర్ వేయటం వల్ల. చూడండి, చక్కగా ఆయిల్ అది సపరేట్ అయింది, చక్కగా పీస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇంతేనండి ఈ చికెన్ కర్రీ తయారు చేసుకునే విధానం. ఈ టేస్టీ రెసిపీని ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.